నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డికి, నువ్వు అంటున్నావు రెండు పెళ్ళిళ్ళు అంటున్నావు, మళ్ళీ తుర్కోళ్ళ దాంట్లో 3-4 పెళ్ళిళ్ళు ఉంటారు, మళ్ళీ వాళ్ళ దేవుళ్ళు కూడా ఇట్లనే హేళన చేసుకుంటా మాట్లాడు. నువ్వు మొగ్గోను అయితే మొగ్గోడైతే మాట్లాడాలి కదా, మాట్లాడాడు. కేవలం హిందూ దేవుళ్ళని దేవతలని టార్గెట్ చేసుకుంటాడు. ఈయన మాట్లాడుతుంటే ఆయన ఇంకా మహిళా అధ్యక్షురాలంట, మా గోషామహల్ నుంచి ఎమ్మెల్యే క్యాండిడేట్ గా నిలబడ్డది, నవ్వుతుంది. మైసమ్మని పోచమ్మని ఆలయాల గురించి అమ్మవార్ల గురించి హేళన చేసుకుంటా మాట్లాడితే నవ్వుతుంది ఆమె. ఆమె ఒక మహిళ, బోనం ఎత్తుకొని షో చేస్తారు వీళ్ళు. వీళ్ళు షోలే. కాంగ్రెస్ పార్టీ ఉవ్వానికి కూడా భక్తి లేదు, దైవం లేదు, షో చేస్తారు. ఇలా భక్తి తురుకోళ్ళ దేవుళ్ళ దగ్గర చర్చిల పొంటి చూపిస్తారు తప్ప హిందూ ఆలయాల దగ్గర కేవలం యాక్టింగ్ చేస్తారు, ఓట్లు దండుకోవడానికి. ఆమె నవ్వుతుంది. లేచి చెప్పాలి కదా, ఏమన్నా నేను బోనం ఎక్కుతా, అమ్మవార్లకు శాఖ తాగనీకి పోయారు, అమ్మకి శాఖ ఎందుకు పోస్తారంటే, అమ్మా తల్లి నువ్వు ఎన్ని ఏళ్ళ నుంచి ఈ రాష్ట్రాన్ని ప్రజలని సల్లంగా చూస్తున్నావు, అదే విధంగా మమ్మల్ని కూడా సల్లంగా చూడు తల్లి అని చెప్పి భక్తితో సమర్పించుకునే శాఖ అది ప్రసాదంగా భావిస్తాం. ఈ రేవంత్ రెడ్డి ఏం లేక తెలంగాణ దేడిఫుటి రేవంత్ రెడ్డికి ఏమేరు కాస్త ఆ సాంప్రదాయం మా బహుజన బస్సులలో వచ్చి ఉంటే తెలుస్తుంది. నువ్వు దొరవా, దొరకేముంది, దొర అహంకారంతో మాట్లాడుతుండు.